హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము సప్తమాతృకల్లో ఒకరైన వారాహి అమ్మవారిని గురించి తెలుసుకుందాము. వారాహి మాతను రాత్రి వేళలో కొలుస్తారు. మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించడానికి ప్రాతకాలమని, శివుణ్ణి పూజించడానికి సాయంకాలము ఉత్తమమని పురాణాలు ప్రవచించాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయడం వలన దానికి విశేషమైన ఫలితాలుంటాయి. వారాహిమాతను రాత్రి పూజించడం వలన అద్భుతమైన ఫలితాలుంటాయి. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదవ మాతృకగా నారసింహిని, మరికొన్ని సంప్రదాయాలలో తొమ్మిదవ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతోంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభు నిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజిస్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళల్లోనో తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి, వారణాసి, మైలాపూర్లలో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేరు ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయి. ఇప్పుడు మనము అత్యంత శక్తివంతమైన వారాహి అమ్మ దీక్షను గురించి తెలుసుకుందాము. వారాహి దీక్షను గత సంవత్సరము ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష తీసుకున్నారు. దీంతో మరోసారి వారాహి దీక్ష చర్చ మొదలైంది. ఈ సందర్భంగా వారాహి అమ్మవారు ఎవరు, ఈ దీక్షను ఎన్ని రోజుల పాటు చేస్తారు, ఈ దీక్ష చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వారాహి అమ్మవారి గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. పవన్ కళ్యాణ్ వారాహి దీక్ష ప్రారంభించినప్పుడు దీని గురించి చాలా మందికి తెలిసింది. పవన్ కళ్యాణ్ తన ఎన్నికల వేళ తన ప్రచార రథానికి వారాహి అని పేరు పెట్టిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే.
ఈ సందర్భంగా అసలు వారాహి దీక్ష అంటే ఏమిటి, ఈ దీక్షను ఎందుకు చేస్తారు, ఈ దీక్ష చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనే పూర్తి వివరాలు మీద చాలా మందికి చర్చ మొదలైంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం దుర్గాదేవికి సంబంధించిన రూపాలను సప్తమాతృకలు అంటారు. ఆ ఏడు సప్తమాతృకల్లో ఒకరు అమ్మవారు. పురాణాల ప్రకారం రక్తబీజుడు, శుంభ నిశుంభు వంటి కొందరు రాక్షసులను వధించడంలో వారాహి అమ్మవారి ప్రస్తావన వస్తుంది. లలితా పరమేశ్వరీదేవి సర్వసైన్యాధ్యక్షురాలే వారాహి అమ్మవారని గ్రంథాల్లో పేర్కొనబడింది. అమ్మవారి రూపం వరాహముఖంతో, ఎనిమిది చేతులతో, పాశం, నాగలి, శంఖచక్రాలతో పాటు తదితర ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రం, పాము, దున్నపోతు, సింహం వంటి వాహనాల మీద వారాహి అమ్మవారు సంచారం చేసినట్లు పురాణాల్లో పేర్కొనబడింది. మార్కండేయ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం నుంచి వారాహి అమ్మవారు ఉద్భవించారు. వారాహి అమ్మవారు వరాలను ఇచ్చే తల్లిగా ఆరాధిస్తారు. వారాహి అంటే భూదేవి అని కూడా అంటారు. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వారాహి అమ్మవారికి దేవాలయాలు ఉన్నాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం వారాహి అమ్మవారి దీక్షను జ్యేష్ఠమాసం చివరిలో చేపడతారు. నవరాత్రుల వేళ ఎలాంటి దీక్ష చేపడతారో అలాగే వారాహి అమ్మవారి దీక్షను ఆచరిస్తారు. అయితే కొందరు పదకొండు రోజుల పాటు ఈ దీక్షను చేపడతారు. ఈ దీక్షా సమయంలో సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటారు. నేలపైనే నిద్రిస్తారు. కాళ్లకు పాదరక్షలు లేకుండా నడవాలి. ఉదయం సాయంత్రం పూజలు చేయాలి. వారాహి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలను పఠిస్తూ పూజలు చేయాలి. వారాహి అమ్మవారి దీక్షను చేపట్టడం వల్ల శత్రువుల మీద సులభంగా విజయం సాధిస్తారని పురాణాల్లో పేర్కొనబడింది. అలాగే జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. అంతేకాదు, వారాహి దీక్ష చేపట్టడం ద్వారా నరదిష్టి, చెడు దిష్టి అంతా తొలగిపోతుంది. ఈ దీక్ష చేయడం వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ అద్భుతమైన విజయాలు సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఫ్రెండ్స్, విన్నారు కదా వారాహి అమ్మవారిని గురించిన అనేక విషయాలు. మీరు కూడా అమ్మను ఆరాధించి పూజించి ఆమె ఆశీర్వాదం పొంది సుఖ సంతోషాలతో ఉంటారని మేము ఆశిస్తున్నాము. Thank you friends.